మొత్తానికి ఈరోజు లాస్ట్ విడత అయినటువంటి ఎన్నికలు జరగబోతున్నాయి. ఇక లాస్ట్ విడతలో యాభై ఏడు స్థానాలకు జరగనున్నటువంటి పోలింగ్ ఈ బరి ఇక ఈ పోలింగ్లో మొత్తానికి ఈ ఎన్నికల్లో బరిలో ప్రధాని మోదీ కూడా ఉన్నారు. ఇక పలువురు కీలక నేతలు కూడా ఉన్నారట. మొత్తానికి నాలుగు ఆ నాలుగు నాలుగు ఓట్ల లెక్కింపు ఫలితాలు కూడా రాబోతున్నాయి. దానికంటే ముందుగా ఇవాళ ఎగ్జిట్ పోల్స్ అంటే ఎన్నికలు సాయంత్రం ఆ సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఎగ్జిట్ పోల్స్ కూడా రాబోతున్నాయట. ఈ ఎగ్జిట్ పోల్స్లో మరి ఎవరు గెలుపొందబోతున్నారు, ఎవరికి ఎన్ని సీట్లు వస్తున్నాయో ఒకసారి ఇక మనం చూడాలి. ఎవరు ఏం చెబుతారో నేడే లోక్సభ ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ కూడా సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు వెలువడతాయి. ఇక అసలు కంటే కొసరు ఎక్కువైనట్లు కూడా ఓట్ల పండగలో ఆఖరి అంకం. ఇకపోతే ఫలితాల వెల్లడే అయినా ఫలితాల వెల్లడి జరగబోయేది నాలుగు మూడే రోజులున్నా అయినా ఎగ్జిట్ పోల్స్ కావాలి వీళ్లకు. ఇక అంతకుముందే అంతకంటే ఎక్కువ ఉత్కంఠ రేకెత్తించేటువంటి ఘట్టం ఎగ్జిట్ పోల్స్. ఇక పద్దెనిమిదో సార్వత్రిక ఎన్నికల చివరి దశ పోలింగ్ శనివారంతో ముగియను ముగుస్తున్నటువంటి నేపథ్యంలో నేపథ్యంలో సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషంల తర్వాత ఎగ్జిట్ పోల్స్ వెలువడబోతున్నాయి. ఇక వివిధ సర్వే సంస్థల, మీడియా సంస్థలు కలిసి చేసేటువంటి ఈ అంచనాలపైన సార్వత్రిక మొత్తానికి సార్వత్ర ఆసక్తి వ్యక్తమవుతోంది. ఇక ప్రధాని నరేంద్ర మోదీ పదే పదే ఇక వల్లిస్తున్నటువంటి చార్ సౌ పార్ సాధ్యమా, సాధ్యమయ్యేనా? ఇక భాజపాకు సొంతంగా సీట్లు తగ్గుతాయా లేకపోతే పెరుగుతాయా? ఇక విపక్ష ఇండియా కూటమి పుంజుకుంటుందా? ఇక ఆంధ్రవాణి మొగ్గు ఎటువైపు చేపబోతుంది? ఇక ఇలా ఎన్నో ప్రశ్నలు. వీటికి శనివారం నాటి ఎగ్జిట్ పోల్స్ ఖచ్చితంగా సమాధానం ఇవ్వను ఇవ్వకున్నా ఇక ఉజ్జయిగా ఓ అంచనాను కూడా ముందుంచుతాయి. మొత్తానికి ఇది పక్కా గెలుస్తుందని చెప్పకపోయినా ఒక అంచనా మాత్రం చూపెట్టబోతున్నారు ఈరోజు. ఇక ఇవి కాస్త అటు ఇటుగా నిజం కావచ్చు కాకపోవచ్చు, కానీ అంతిమ ఫలితాలపైన మాత్రం మరింత ఉద్వేగాన్ని ఇక ఉద్విగ్నతను కూడా పెంచుతాయి. మొత్తానికి తినబోతూ రుచి ఇక అడిగినట్లుగా ఉంది. ఇక నాలుగో తారీఖున ఎన్నికలు లెక్కింపు జరుగుతాయి. అదే రోజు ఫలితాలు కూడా విడుదల విడుదల కాబోతాయి. దానికంటే ముందే తినబోతూ రుచి అడిగినట్లుగా ఉంది. మరో రెండు మూడు రోజుల్లో తుది ఫలితాలు వెలువడే వెలువడయ్యే వెల్లడయ్యే అవకాశం ఉన్నా ఇక పోలింగ్ తేదీ చివరి రోజు వచ్చేటువంటి ఎగ్జిట్ పోల్స్ ప్రధానంగా అందరినీ ఆగమాగం చేస్తున్నాయి. ఇకపోతే ఫలితాల పట్ల ఈ మధ్య ఇక ఆసక్తి పెరుగుతోంది. అన్ని సందర్భాల్లో నూటికి నూరు శాతం ఖచ్చితంగా లేకున్నా గతంలో దారుణంగా అంచనాలు తప్పినా ఎగ్జిట్ పోల్స్ పైన ఆసక్తి మాత్రం తగ్గటం లేదు. సరికదా ఇక ప్రతిసారి పెరుగుతోంది. ఇక కొద్ది నెలల కిందటే జరిగినటువంటి ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో ఒక తెలంగాణ విషయంలో ఇక తప్పిస్తే మిగతా రాష్ట్రాల విషయంలో కూడా ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తప్పాయి. ఇక మధ్యప్రదేశ్, రాజస్థాన్ల పైన ఒక్కొక్కరు ఒక్కో అంచనా వేశారట. ఇక ఛత్తీస్గఢ్ ఫలితాల పైనే పైనైతే ఇక దాదాపు అంతా దెబ్బతిన్నారు. ఇక మరి మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎగ్జిట్ పోల్స్ను ఎలా చూడాలి, ఇక వాటిని ఎంతవరకు కూడా నమ్మాలి అనే కోణం అయితే వెలుగులోకి వచ్చింది. ఇక సర్వే చేసే సంస్థ ప్రాణ ప్రామాణికత, ఇక అది ఎవరి కోసం పనిచేస్తోందనేది ఇక తొలిత గమన గమనించాల్సినటువంటి అంశం. ఇకపోతే ఆ సర్వే చేసేటువంటి కొన్ని సంస్థలు ఉంటాయి కదా, అది ఎవరి కోసం సర్వే చేస్తుంది, ఎవరికి అనుకూలంగా మాట్లాడుతుందో వాటిని కూడా గమనించాలి. ఇప్పుడు కొన్ని పార్టీలకు తగ్గట్టు తగ్గట్టుగా సంస్థలు కూడా పనిచేస్తున్నాయి కాబట్టి ఇక మనం వాటిని నమ్మాల్సిన అవసరం లేదు. ఎగ్జిట్ పోల్స్ కూడా అంతంత మాత్రమే. ఇక ఎంతమందితో సర్వే చేస్తున్నారనేది కీలక వా ఇక కీలకం. వారిలో భిన్నత్వం, వివిధ మతాలు, ఇక కులాలు, ఇక జెండర్, యువకులు, మహిళలు, ఇలా ఇలా ఎంత అనేది ప్రధానం. ఎంత తక్కువ మందిని సర్వే చేస్తే ఇక ఖచ్చితత్వం అంతగా ఉంటుందనేది ఓ నమ్మకం. సాధారణంగా ఓటు వేసి వచ్చిన తర్వాత ఓటర్లను ఇక నేరుగా కానీ టెలిఫోన్ ద్వారా కానీ ఇక సంప్రదించి వారి నుంచి సర్వేయర్లు సమాచారం ఇక చే సేకరిస్తారు. తర్వాత దాన్ని విశ్లేషించి ఆయా పార్టీలకు మొత్తానికి వచ్చేటువంటి ఓట్ల శాతాన్ని కూడా ఓట్లను అంచనా వేస్తారు. ఇక గతంలో వేల మంది నుంచి అభిప్రాయాలు సమా సమాచారం సేకరించి దాన్నే మిగిలిన లక్షల మందికి ఉజ్జయింపుగా విస్తరించి అంచనాను చెప్పేవారు. కానీ ఇప్పుడు ఆధునిక సాంకేతికత సాంకేతికత కారణంగా ఓటర్ల షాంపిల్ పరిణామము భారీగా లక్షల్లోకి చేరింది. ఇక షాంపిల్ పరిణామం ఎంత పెరిగినా సర్వే నిర్వహణ పద్ధతి, ఓటర్లను ఎలాంటి ప్రశ్నలు అడిగి సమాచారం రాబట్టు రాబట్టారనే దీనిపైన కూడా ఫలితం ఆధారపడి ఉంటుంది. సమాధానం చెప్పేవారు నిజం చెప్పటం ఫలితాల ఖచ్చితత్వాన్ని కూడా నిర్ధారిస్తుంది. ఇక అంచనా తప్పనివి అంచనా తప్పనివి. ఇకపోతే పంతొమ్మిది వందల తొంభై ఆరు లోక్సభ ఎన్నికలు ఇక సిఎస్డిఎస్ ఎగ్జిట్ పోల్స్ ఏ పార్టీకి సంపూర్ణ మద్దతు రాదని ప్రకటించింది. అంచనాలకు తగ్గట్టే ఫలితాలు వచ్చినాయి. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరులో. ఇక పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కూడా ఈ ఎన్నికల్లో దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ ఫలితాల్ని ఖచ్చితంగా అంచనా వేశాయి. ఎగ్జిట్ పోల్స్ అన్ని ఇక భాజపా నేతృత్వంలోని కూటమికి రెండు వందల సీట్లు దాటి దాదాపు మెజార్టీకి మెజార్టీకిగా దగ్గరగా వస్తాయని కూడా అంచనా వేయగా రెండు వందల యాభై రెండు సీట్లు వచ్చాయి. ఇక కాంగ్రెస్ నేతృత్వంలోని పార్టీలకు కూడా నూట అరవై ఆరు సీట్లు వచ్చినాయంట. ఇక రెండు వేల పద్నాలుగులో దాదాపు అన్ని ఎగ్జిట్ పోల్స్ సంస్థలు కూడా ఈ ఎన్నికల ఫలితాల్ని సరిగ్గానే అంచనా వేశాయి. కేంద్రంలో భాజపా నేతృత్వంలోని ఎన్డీఏకి స్పష్టమైనటువంటి ఆధిక్యత వస్తుందని కూడా చెప్పాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలో ఈసారి ఫలితాల్ని అన్ని సంస్థలు కూడా పూర్తిగా ఖచ్చితంగా కాక కాకపోయినా దాదాపు దగ్గరగా అంచనా వేశాయి. ఇక రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికలు మొత్తానికి కేరళ పశ్చిమ ఆ, క- కేరళ, పశ్చిమ బెంగాల్, ఇక తమిళనాడు, అస్సాం, పుదుచ్చేరి, మిజోరాం రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. ఇక కేరళలో లెఫ్ట్ ఆ, కేరళలో లెఫ్ట్ డెమోక్రాటిక్ డెమోక్రాటిక్ ఫ్రంట్ ఎల్డిఎఫ్ అధికారాన్ని కూడా నిలబెట్టుకుంటుందని కూడా, పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ నేతృత్వంలోని తృణమూల్ ఇక కాంగ్రెస్ అధికారం ఇక దక్కించుకుంటుందని కూడా చాలా సంస్థలు సరిగ్గానే అంచనా వేశాయి. ఇక గురి తప్పినవి ఇక ఇక్కడ చూద్దాం. రెండు వేల నాలుగులో లోక్సభ ఎన్నికలు ఎనిమిది నెలల పదవీ కాలం ఉండగానే రెండు వేల నాలుగులో అప్పటి ప్రధాని వాజ్పేయి ఇక సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం లోక్సభను రద్దు చేసి ఎన్నికలకు ఇక వెళ్ళింది. అంతకు కొద్ది రోజుల ముందే మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఇక గెలుపు ఆ, ముందస్తుకు రా వారిని ఇక పురిగొల్పింది. ఇక ఆ సమయంలో ఎగ్జిట్ పోల్స్ ఎన్ ఎన్డీఏ ఎన్డీఏనే అధికారం చేపట్టే అవకాశాలు ఉన్నట్లు కూడా చెప్పాయి. ఇక ఎన్డీఏ కూటమికి మూడు వందల ముప్పై సీట్లు వస్తాయని కూడా ఇండియా టుడే రెండు వందల డెబ్బైకి కాస్త అటు ఇటుగా రావచ్చని కూడా మిగతా సంస్థలు కూడా అంచనా వేశాయి. కానీ ఫలితాలు మాత్రం అందుకు ఆ, భిన్నంగా వచ్చాయి. ఎన్డీఏ కూటమి ఎన్- ఉండ- నూట ఎనభై ఒకటి స్థానాలకే పరిమితం కాగా ఇక మెజార్టీ సీట్లతో యూపీఏ అధికారంలోకి వచ్చింది. ఇక రెండు వేల పదిహేడులో చూసుకుంటే ఆ పంజాబ్ అసెంబ్లీకి రెండు వేల పదిహేడులో జరిగినటువంటి ఎన్నికల్లో మెజార్టీ సర్వే సంస్థలన్నీ ఆప్కే పీఠం అని నొక్కి చెప్పాయి. కానీ డెబ్బై ఏడు స్థానాల్లో విజయం సాధించిన కాంగ్రెస్ ఆ అంచనాలన్నింటినీ ఇక పటాపంచలు చేసి పాడేసింది. రెండు వేల ఇరవైలో బీహార్ ఎన్నికలు జరిగాయి. బీహార్లో రెండు వేల ఇరవైలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పలు సంస్థలు ఇక ఆర్జేడీకి అనుకూలంగా సర్వే ఫలితాలు ఇచ్చాయి. కానీ బీజేపీ జేడీయూ కూటమి అధికారం చేపట్టింది. ఇగో ఈ రకంగా ఎగ్జిట్ పోల్స్ కూడా పూర్తిగా నమ్మేటువంటి ఆ అవకాశాలు లేవు. ఇక రెండు వేల పద్నాలుగు లోక్సభ ఎగ్జిట్ పోల్స్ ఇక సిఎన్ఎన్, ఇక ఐబిఎన్, ఇక టైమ్స్ now Telangana, Andhra Pradesh. ఇక తెదేపా పదిహేడు పదకొండు పదిహేను ఆ, పదిహేడు పదిహేడు. ఇక వైకాపా వచ్చేసి పదకొండు నుండి పదిహేను, ఎనిమిది నుండి ఎనిమిది. ఇక ఇతరులు జీరోలు. ఉమ్, తెలంగాణ తెరాస పద్నాలుగు, ఏది ఇది రెండు వేల పద్నాలుగులో ఆ, ఎనిమిది నుండి పన్నెండు, ఇక తొమ్మిది, ఆ, ఆ, పదకొండు. ఈ కాంగ్రెస్ మూడు ఐదు మూడు ఐదు రెండు, ఎన్డీఏ రెండు నాలుగు రెండు నాలుగు రెండు. ఇగో ఈ రకంగా మజ్లిస్, వైకాపా ఆ, చెరో సీటు గెలుచుకున్నాయి. లోక్సభ ఎగ్జిట్ పోల్స్ ఇక C N C N N, I B N, Times Now ఇగో ఈ రకంగా ఇచ్చినటువంటి తుది నివేదికలు ఇగో ఇట్లా ఉన్నాయి. మరి ఇప్పుడు ఎట్లా ఉండబోతున్నాయి? రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల పంతొమ్మిది తెదేపా రెండు వేల పద్నాలుగు ఏపీ అసెంబ్లీ ఎగ్జిట్ పోల్స్, రెండు వేల పంతొమ్మిది ఏపీ అసెంబ్లీ ఎగ్జిట్ పోల్స్.